Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దశావతారాలు ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. దశను మార్చి దిశను నిర్దేశించే పరమాద్భుత అవతారాలే దశావతారాలు. మత్స్య అవతారం నుంచి రాబోయే కల్కి అవతారం వరకు శ్రీ మహావిష్ణువు అంశ అవతారాలే. ఇన్ని అవతారాలు దుష్ట శిక్షణకు, శిష్ట రక్షణకు, లోక కళ్యాణం కొరకు ముక్తి మార్గాన్ని ప్రసాదించేవే. దశ అవతారాల అర్ధ పరమార్థాలను మనకు అన్వయం చేసుకోగలిగితే జీవితాన్ని అంతకు మించిన పరమార్థం మరొకటి ఉండదు కాక ఉండదు. ఈ విశేషాలను ప్రముఖ జ్యోతిష్యులు, ఆధ్యాత్మికవేత్త శ్రీ తిరునగరి గోపీనాథ్ గారు వివరించనున్నారు. నమస్కారం అండి
నమస్కారం అండి.
గురుగారు. మరి శ్రీ మహావిష్ణువు దశ అవతారాల గురించి, విశిష్టత గురించి మాకు తెలియజేస్తూ ఉన్నారు.
అవునండి,
అందులో భాగంగానే వరాహస్వామి అవతారం గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము. మరి వరాహస్వామి ఆరాధన ఏ మాసంలో చేయాలి, పాటించాల్సిన విధి విధానాల గురించి తెలియజేస్తారు?
అవునండి, తప్పకుండా. భూవరాహస్వామిగా ఆది వరాహ రూపంలో మహావిష్ణువు అవతర అవతారం చెందటం. ఈ అవతారంలో సాక్షాత్తు స్వామివారు విష్ణు స్వరూపం నుంచి వరాహ అవతారంలో ఆవిర్భవించి ఉన్నారు కాబట్టి మహావిష్ణువు ఆరాధనా విధానం ఎలా అయితే ఉందో మనం ప్రతి మాసంలో కూడా స్వామికి విశేషంగా ఆరాధన మనం చేసుకోవచ్చు. దీంతోపాటు మాఘమాసం స్వామివారికి చాలా విశేషమైనటువంటి మాసంగా మనం చెప్తాం. ఈ వరాహావతారంలో స్వామివారిని మనం ఏది కోరుకున్నప్పటికీ మనలో ఉన్నటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యములు అనేటువంటివి పోగొట్టేటువంటి గుణాలు స్వామివారి ఈ అవతారం నుంచి మనకు చెప్పడం జరిగింది. హిరణ్యాక్షుడు అనేటువంటి రాక్షసుడి యొక్క సంహారం. హిరణ్యాక్షుడు అంటే హిరణ్యం అంటే బంగారం అండి. బంగారంతో కూడుకున్నటువంటి తన దృష్టి ఎక్కడ పడితే అక్కడ అది నాదే అనేటువంటి దుర్గుణాలు కలిగినటువంటి వాడు. అంటే తనలో విపరీతమైన లోభత్వం, అన్నీ తనకే కావాలి, ప్రతి ఒక్కటికి తానే ఉండాలి. చూడండి, చాలామందిలో ఇటువంటి గుణాలు కలుగుతుంటాయి. అటువంటి మానవులకి కూడా లోభత్వంలో ఇదంతా నాదే అంటే వీడు ఎంతవరకు అనుభవించగలరు కలుగుతాడు చెప్పండి? సమస్త లోకాల్లో అంతా నాదే నాదే అన్న రాక్షసులు ఎవరు నిలబడ్డారు? ఇప్పుడు రావణ బ్రహ్మ కానీ సమస్త లోకాల్లో ఒక అంతం లేనటువంటి ఆశతో మరి పరోపకారం లేకుండా సమస్తమైన రాక్షస గుణాలతో కలిగినటువంటి హిరణ్యాక్షుడు తనతో ఉన్నటువంటి లోభత్వం అనేది తనలో పెట్టుకుని రాక్షస గుణాలతో సాక్షాత్తు మహావిష్ణువుతోనే యుద్ధం చేయడానికి సిద్ధపడ్డాడు. అంటే కల్పాంతక సమయంలో జలప్రళయమై ఈ లోకమంతా కూడా నిండిపోయిన సమయంలో భూలోకం అనేది రసాతల లోకంలోకి వెళ్ళిపోతే అప్పుడు స్వామివారు వరాహావతారంలో పైకి తీసుకొచ్చిన సమయంలో ఈ హిరణ్యాక్షుడికి ఏదైతే ఈ లోభత్వంలో అడ్డుపడ్డాడో అలా మానవుడు మోక్షం అనేటువంటి మార్గంలో సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుజ్యం, నాలుగు రకాల చతుర్విధ మోక్షాలు చెప్పబడి ఉందండి మనకి. ఈ నాలుగు రకాల మోక్షాల్లో మానవుడు ఏదో పూజలు చేస్తున్నాం, యజ్ఞం చేస్తున్నాం, యాగం చేస్తున్నాం, అన్నీ బాగా చేస్తున్నాం, కానీ ఇంకా నాకు మంచి ముక్తి కలగట్లేదు, మోక్షం కలగాలి అంటే ఈ లోభత్వం పోవాలి. కాబట్టి మనం ఏదైతే షడ్గుణాలు చెప్పామో, కామ, క్రోధ, లోభ, మోహాలు, వీటిలో ఈ హిరణ్యాక్షుడు కలిగినటువంటి లోభత్వం లాగానే మానవుడు మహావిష్ణు అవతారంలో స్వామిని అర్చించడం వల్ల, ప్రతిరోజు వరాహ అవతారంలో స్వామిని దీక్షగా ఈ వరాహ ఆది భూవరాహ స్వామిని మనం పూజ చేసుకోవటం వల్ల మనలో లోభత్వం నశిస్తుంది. కాబట్టి ఇది అందరికీ కావాల్సినది. ఈ భూమి కానీ, వస్తువులు కానీ, బంగారం కానీ, ఐశ్వర్యం కానీ, డబ్బు కానీ, సమస్త లోకాల్లో నాది అహం అనేది ఎప్పుడైతే జాయిన్ అవుతుందోనండి మానవుల్లో, అది అంతానికి మార్గంగా తీస్తుంది. అందుకనే ఈ రాక్షస గుణాలు ఎప్పుడు కలుగుతాయంటే ధర్మం ఎప్పుడైతే వదిలేసి కొత్త పోకళ్ళు పోతుంటామో ఆ పోకళ్ళలో వెళ్ళే సమయంలోనే దితికి పుట్టిన ఆలోచనలే మనకు పుడతాయి. దితికి ఏ ఆలోచన పుట్టింది అంటే ప్రదోషకాలంలో తన భర్తతో కలవాలనే ఆలోచన కలిగింది. కశ్యప ప్రజాపతి చెప్పాడు, ఈ సమయంలో పడితే ఇది లోకకంటకం అయినటువంటి రాక్షసులు జన్మిస్తారు, ఇది ఉగ్రవేళ. మహావిష్ణువు పరమేశ్వరుడు వృషభారూఢుడై భూలోకానికి వచ్చి భూలోకంలో అందరి యొక్క వృషభ వాహనం మీద సమస్త లోకాల్లోకెల్లా ఈ భూలోకం మీద పరమేశ్వరుడి యొక్క దృష్టి స్థితి పడుతుంది. ఓ దితి, ఆయన ఎవరో కాదు, నీకు మరిది గారు. అయినప్పటికీ ఆయనకి స్తన స్వపర భేదం లేదు, ధర్మాన్నే పాటిస్తాడు పరమేశ్వరుడు. అటువంటి ఈ సమయంలో మనం చేసే పని dharmam కాదు, అధర్మంగా చేసేటువంటి ఈ ఆలోచన నీకు ఏదైతే కలిగిందో ఇది లోకకంటకులైన రాక్షసుల యొక్క జన్మించేటువంటి అవకాశం ఉందని ముందే చెప్పాడు. అలాగనే చూడండి, dharmam అనేది మనం చాలామంది ఇక సున్నితమైన ఈ ధర్మ విషయాల్లో వాళ్ళు ఏమవుతుందిలే, ఏం జరుగుతుంది చూద్దాం అనేటువంటి ఆలోచనతో చాలామంది ఒక అహం అనేటువంటి దురాలోచనతో తప్పులు చేస్తారు. తప్పులు చేస్తూ భగవంతుడిని అర్చించేసినప్పటికీ కూడా వారికి భగవత్ అనుగ్రహం కలగకపోవటానికి ఇదే కారణం. అందుకనే భూవరాహ స్వామి రూపంలో స్వామిని అర్చన చేయటం వల్ల ప్రతి నిత్యం కూడా అర్చన చేయొచ్చండి స్వామిని. ఇప్పుడు మనకి స్వామివారు తిరుపతిలో చక్కగా లక్ష్మీ సమేతుడైనటువంటి భూవరాహ ఆదివరాహ రూపంలో స్వామివారు దర్శనమిస్తారు. వరాహావతారంలో స్వామి చెప్పేది ఏమిటంటే సమస్త లోకాల్ని ఉద్ధరించడం కోసం ఆవిర్భవించినటువంటి అవతారం వరాహావతారం. కాబట్టి సమస్త లోకాల్లో మన ఉద్ధరించేవాడు శ్రీమన్నారాయణుడే. ఆయన ఏ రూపంలో ఉన్నప్పటికీ ప్రతినిత్యం మనం అర్చన ఆరాధన చేసుకునేటువంటి అవకాశం మనకి భగవంతుడిచ్చాడు. ఆయన అర్చన వల్ల మనలో కామక్రోధాలు లోభాలు నశించి ముక్తి మార్గానికి మనమందరం కూడా ముందుకెళ్ళేటువంటి అవతార వైశిష్ట్యమే వరాహస్వామి రూపం. ఆయన రూపమే అత్యంత విశేషమైనది. కాబట్టి ఇటు భూదేవి కూడా సమస్త భూభారాన్ని కూడా భరించలేక ఎప్పుడైతే మహావిష్ణువు దర్శనం కలిగి ఆ స్వామిని నేను ఆలింగనం చేసుకుంటానో, ఎప్పుడు ఆయన వివాహం చేసుకుంటానో అప్పుడే ఈ భూభారం అంతా నాకు దిగిపోతుంది, నాకు ఈ శ్రమంతా పోతుందని అమ్మవారు ఎదురు చూసిందట. ఇంతకీ మోసేదెవరండి అంటే సమస్త లోకాలను మోయగలిగే శక్తినిచ్చేవాడు కూడా ఆయనే కదా.
అవును.
ఎప్పుడైతే స్వామి తన ముట్టె చేత సముద్ర గర్భంలో ఆ భూమిని పైకిలా తీసుకొచ్చే సమయంలో ఈ హిరణ్యాక్షును సంహారం చేసి అడ్డుపడిన రాక్షసుని వరాహావతార రూపంలో అమ్మవారు అయ్యవారిని ఆలింగనం చేసుకుని అమ్మవారికి అనుగ్రహాన్నిచ్చి ఈ భూభారాన్ని మోసినట్టుగా కుటుంబంలో సమస్తమైన స్థితికి స్థితికారకుడు మహావిష్ణువు. సమస్త లోకాల్లో స్థితి జరగాలంటే విష్ణు అనుగ్రహం ఉండాలి. అలాగనే కుటుంబంలో పోషణ జరగాలంటే యజమాని యొక్క ఇది కావాలి.
అవును.
అలాగనే స్త్రీకి అంత శక్తి, సహనం, ఓపిక, మనోధైర్యం, మనోనిగ్రహం, తన పిల్లల్ని, తన భర్తను, తన కుటుంబాన్ని తాను సాధించుకోగలిగే శక్తి కావాలి అంటే నిన్ను ఆరాధన చేసినటువంటి ఓ భూమాత, ఓ భూదేవి, నిన్ను ఎవరైతే అర్చన చేస్తారో, భూమిని అర్చన చేస్తారో వారందరికీ కూడా అంత సహనం, ఓపిక, dharmam, యుక్తి మీకు కలుగుతుందని స్వామివారు వరం ఇవ్వటం. ఆ సమయంలో భూదేవి వరాహస్వామిని ఆది భూవరాహ రూపంలో దర్శనమివ్వటం అనేది సమస్త లోకాలకు ఎంతో శక్తిని, ఆనందాన్ని కలిగింపజేశారు.
వరాహస్వామి అవతారం ఏ యుగంలో జరిగిందండి? ఆ యుగ dharmam ఏంటి?
అసలు కల్పాంత సమయంలోనండి భూలోకం కనిపించకుండా ఉండే సమయంలో అసలు యుగ ప్రారంభంలోనే వరాహస్వామి యొక్క ఆవిర్భావం జరిగింది. అంటే ఏ యుగం ప్రారంభం అవ్వాలన్నా భూమి ఉండాలి కదా. అసలు భూమి లేకపోబట్టే మొట్టమొదటి ఆది వరాహ రూపంలోనే స్వామివారు అవతారం ఎత్తారు. కాబట్టి అక్కడి నుంచే చతుర్ముఖ బ్రహ్మ మనువుకు చెప్పాడు, నీవు ఇక నుంచి ధార్మికమైనటువంటి అభివృద్ధిని చేయమన్నాడు ఈ భూమి మీద. ఏమిటి అంటే సంతానోత్పత్తి, మనువు నుంచే తన వంశమంతా కూడా అభివృద్ధి చెందటం, పశు పక్షాదులు, క్రిమికీటకాలు, జంతుగణాలు, మానవులు, ఇలా ఈ లోకమంతా నువ్వు అభివృద్ధి చేయాలంటే అక్కడి నుంచి సృష్టి ప్రారంభం అవ్వాలి. అంటే కల్పాంతక సమయంలో యుగం అనేది ప్రారంభమైందే ఈ వరాహ ఆది వరాహ రూప అవతారం నుంచి. ఇక్కడి నుంచి సృష్టి ధర్మాలు ప్రారంభమయ్యాయి, యుగధర్మం ప్రారంభమైంది. ఆది యుగంలోనే ఇవన్నీ ప్రారంభంతో భూవరాహ రూపం నుంచి మనం సృష్టిని ప్రారంభం చేసుకున్నామనేటువంటి వినికిడి మనకు ఈ వరాహ అవతార వరాహ పురాణం నుంచి మన విషయాలు తెలుసుకోవచ్చు.
సింహాచలంలో వరాహస్వామితో పాటుగా నరసింహస్వామి అవతారం అసలు ఎందుకు కలిసి ఉంది?
చాలా చక్కటి క్వశ్చన్ అండి. సింహాచలంలో స్వామివారు లోపలుండేది నృసింహస్వామి, వరాహస్వామి రూపంలో, పైన లక్ష్మీ నృసింహస్వామి దర్శనమిస్తారు. కారణం ఏమిటంటే స్వామివారు ఎత్తిన రెండు అవతారాలు రాక్షస సంహారం కోసం ఎత్తారు. ఒకటి లక్ష్మీ నృసింహ అవతారం. అలాగనే హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, ఇందాక మీకు చెప్పాం, కశ్యప ప్రజాపతికి దితి వల్ల కలిగినటువంటి అసుర సంతానం, దానవుల సంతానంలో ఇద్దరు, ఒకడు హిరణ్యాక్షుడు, ఒకడు హిరణ్యకశిపుడు.
హ్మ్.
హిరణ్యాక్షుడిని వరాహావతారంలో స్వామివారు సంహారం చేస్తే, హిరణ్యకశిపుణ్ణి మాత్రం లక్ష్మీ నృసింహావతారంలో సంహారం చేశారు.
హ్మ్. హుహు.
కాబట్టి వీరిద్దరూ అన్నదమ్ములే. వాడు ఐశ్వర్యాన్ని కావాలి అంటే వీడు అనుభవించాలి అంటాడు.
హ్మ్.
కాబట్టి అందుకే హిరణ్యకశిపుడికి అంత ఆ కశిప్ అంటే ఏదైతే పడక శయ్యా సంబంధితమైనటువంటి స్థానం అండి. కాబట్టి దాని మీద ఏది మనం పూజా ద్రవ్యాలు కానీ మనం చేసేటువంటి పవిత్రమైన వస్తువుల్ని శయ్య పడక మంచం మీద పెట్టం. అలాగనే వీడికి ఏది ధార్మికంగా లేకుండా ఈ హిరణ్యకశిపుడు అన్నీ అనుభవించాలి, ఏది కలిగినా అది నాకే కావాలి, నేనే మొదట అనుభవించాలని తన అన్న మీద ఉన్న అపారమైన ప్రేమతో ఈ రాక్షస సంతతంతా కూడా తమ లోకంలో, అందుకే ప్రహ్లాదుడికి విరోధమై తన కడుపున పుట్టిన మహావిష్ణు యొక్క సంతతితో మా ఈ ప్రహ్లాదుడు జన్మించటం, ప్రహ్లాదుడి యొక్క భక్తి మాత్రం చేత భగవంతుడు ప్రసన్నుడవటం, అప్పుడు స్వామివారు ఆ స్తంభం నుంచి ఆవిర్భవించి లక్ష్మీ నృసింహ అవతారంతో హిరణ్య కశిపుణ్ణి సంహారం చేయటం మనకు తెలిసిన విషయమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనే ఆది వరాహ రూపం తర్వాత నృసింహ నృసింహావతారంలో ఇద్దరు రాక్షసుల్ని హిరణ్యాక్షుణ్ణి హిరణ్య కశిపుణ్ణి సంహారం చేసినటువంటి అవతారాలు రెండు సింహాచలంలో స్వామివారిని మనం చూస్తాం.
హ్మ్.
అందుకనే ఒకటి హిరణ్య కశిపుణ్ణి ప్రహ్లాదుడి యొక్క భక్తి మాత్రం చేత స్వామివారు ప్రసన్నమై వాడిని విముక్తి చేత ఆ రాక్షసుల సంహారం చేయడం జరిగింది.
హుహు.
అందుకనే ఆ వరాహ రూపంలో స్వామి దర్శనమిస్తాడు, అంతర్గతంగా లక్ష్మీ నృసింహ అవతారంలో స్వామి దర్శనాన్ని అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి రెండు స్వరూపాలు మనం సింహాచలంలో చూడొచ్చు.
హ్మ్.
అందుకనే ఆయన ఉగ్రత్వంలో బ్రహ్మాండమైనటువంటి లక్ష్మీ నృసింహ అవతారంలో వాడిని గడప మీద, భూమి మీద, ఆకాశం మీద కాకుండా వాడి కోరిక నిమిత్తం హిరణ్యకశిపుని సంహారం చేసిన సమయంలో స్వామివారు ఆ ఉగ్రత్వాన్ని తగ్గటం కోసం చందనం చేత స్వామివారిని చక్కగా ఎప్పుడూ శాంతిగా చల్లగా ఉండి స్వామి అనుగ్రహం మా మీద పడాలని భక్త రక్షణార్థమై స్వామికి చందనాలంకారంతో సింహాచలంలో స్వామిని చక్కగా అలంకారం చేసి స్వామి దర్శనాన్ని.
హ్మ్.
అందుకని ఆ క్షేత్రానికి మాత్రం రెండు రకాల స్వరూపాలతో దర్శనమిస్తారు స్వామివారు. ఒకటి వరాహస్వామి రూపంలో, ఒకటి లక్ష్మీ నరసింహస్వామి రూపంలో.
వరాహస్వామి వారికి ఎటువంటి ప్రసాదాలను నైవేద్యంగా పెట్టాలండి?
వరాహస్వామికి అండి ఈయన భూమిని ఉద్ధరించి ఉన్నారు కాబట్టి సమస్త లోకాల్లో ప్రసాదాల విషయాల్లో స్వామికి చక్కగా చిత్రాన్నం, మనం పులిహోర కానీ స్వామికి పాయసంతో కూడుకున్న ప్రసాదం వల్ల స్వామి శాంతి సంతుష్టుడు అవుతాడు. అంటే ఎప్పుడైతే లక్ష్మీదేవితో కూడుకున్న స్వామి ఉంటారో భక్తుల యొక్క మొర వినాలి అంటే లక్ష్మి చెప్పాలి, అయ్యా స్వామి మన బిడ్డలు అలా అల్లాడుతున్నారు, వాడు నీ కోసం ఎంతో జపం చేశాడు, నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేశాడు, వాడు ప్రతిరోజు గుడి చుట్టూ తిరుగుతున్నాడు, వాడి కామ్యాన్ని నీవే నెరవేర్చాలి, మన బిడ్డల్ని మనం కాకపోతే ఎవరు చూస్తారయ్యా అని మనకి అమ్మవారి నుంచి తొందరగా స్వామిని మేల్కొల్పేటువంటి గుణం కలుగుతుంది. కాబట్టి ఆ స్వామివారి ఉగ్రత్వాన్ని శాంతింపచేయడం కోసం ఆ లక్ష్మీదేవికి ప్రసన్నమైనటువంటి పాయస రూపంలో స్వామికి పెట్టడం, అలాగే స్వామికి పులిహారతో కూడుకున్న చిత్రాన్నాన్ని స్వామికి చక్కగా గుడానాన్ని స్వామికి నివేదనగా పెట్టి స్వామిని ఆరాధన చేసుకోవటం వల్ల ఇహలోకంలో భూ సంబంధితమైన సమస్యలు కానీ, భూ ఇబ్బందులు కానీ, గృహ నిర్మాణాలు ఆలస్యం కానీ, గృహం సంబంధితమైనటువంటి సంకల్పం చేసి ఆ ఇబ్బందులు పడేటువంటి వారికి కూడా ఇందాక మనం అనుకున్నట్టుగా ఈ ఆదివరాహ రూపంలో ప్రతి ఒక్కరూ చేసుకోవాల్సిన జపం ఒకటి ఉందండి.
హ్మ్.
అది ఏమిటి అంటే, ఏదైతే భూమిని సమస్త లోకాలకు ఉద్ధరింపచేసిన అవతారం కాబట్టి భూవరాహ రూపంలో ఓం శ్రీ భూవరాహ ఉద్ధరణాయ నమః అనేటువంటి నామాన్ని ఎవరైతే జపం చేసుకుంటారో వారికి శీఘ్రంగా ఈ భూ సంబంధితమైన సమస్యలు కానీ, ఈ గృహ సంబంధితమైనటువంటి దోషాలు కానీ, వాస్తు దోషాలు కానీ నివృత్తై ఆ స్వామివారి అనుగ్రహం చేత శీఘ్రమైనటువంటి ఫలాలు లభించి మనోభీష్టాలు సిద్ధిస్తాయి, భక్తులకు రక్షణ కలుగుతుందని ఈ వరాహ అవతారం మనకు చెప్పుకుంది.
మరి శ్రీ మహావిష్ణువు వరాహస్వామిగా అవతరిస్తే మరి మహాలక్ష్మీదేవి ఏ అవతారం దాల్చారు?
భూదేవి రూపంలో అవతరించింది. లక్ష్మీదేవి భూదేవి రూపంలో అనుగ్రహాన్ని ఇవ్వటం. ఈ భూవరాహస్వామి అని ఎందుకంటున్నామంటే అసలు భూమిని మొత్తాన్ని ఉద్ధరింపచేయగలిగేటువంటి శక్తి మహావిష్ణువు కలిగితే ఆయన అంశమాత్రం చేత భూదేవి తన భూకారకురాలైనటువంటి అమ్మవారు మహాశక్తి స్వరూపంలో కలిగి లక్ష్మీదేవి ఒక ఎత్తు వక్షస్థలంలో ఉంటే భూదేవి ఇంకోవైపు అనేక అంశ రూపాల్లో ఒక అమ్మవారు అనేక రూపాల నామాల చేత అనేక రూపాల శక్తుల చేత భూదేవి రూపంలో స్వామివారిని అనుగ్రహాన్ని పొందింది. అందుకే భూవరాహ స్వామిగా స్వామివారు పేరుగాంచారు. అమ్మవారు అయ్యవారిని గట్టిగా ఆలింగనం చేసుకుని సమస్త లోకాలను రక్షించేవాడు నీవే, సమస్త లోక రక్షకుడు నీవే, దుష్ట శిక్షణ కోసం చేసిన అన్ని అవతారాలు నీ స్వరూపాలే అని స్వామి ఆదివరాహ రూపంలో దర్శనమిచ్చి తన దంష్ట్ర చేత అమ్మవారు అయ్యవారు ఇద్దరు మాట్లాడుకున్నట్లుగా మీరు తిరుపతిలో చూడండి, వరాహావతారంలో స్వామివారి చెవులో అమ్మవారి చెవిలో స్వామివారు ఏదో చెప్తున్నట్టుగా అలా దగ్గరగా అమ్మవారి యొక్క ముట్టె దగ్గరగా కూర్చుని ఉంటుంది అమ్మవారు. ఆ రూపంలోనే చాలా వైశిష్ట్యం ఉందండి. అందుకనే అమ్మవారు ఆచరింపచేసి తన భక్తులందరికీ కూడా అమ్మవారిని చూసి మనం ఆచరించుకోవాలి. కాబట్టి అలా భార్యాభర్తల అన్యోన్యత విషయంలో కూడా అమ్మవారు చేసిన స్వామివారికి ఒక అర్చనా విధానం, స్వామిని కొలిచేటువంటి విధానం, స్వామి కోసం చేసిన తపస్సంపన్నమైన శక్తి, ఇదంతా కూడా అమ్మవారు ఏం కోరుకుంది అంటే సమస్త లోకాల్లో నా బిడ్డలు క్షేమంగా ఉండాలి అంటే నేను ఈ యొక్క స్థితిని పొందాలి. కాబట్టి అందుకే భూవరాహస్వామి రూపంలో అన్యోన్య దాంపత్యానికి కూడా మంచి బలం కలగాలి, మంచి రక్షణ కలగాలి స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల అనుకునే భక్తులు ఈ లక్ష భూదేవితో కూడుకున్నటువంటి ఆరాధన చేయటం వల్ల స్వామిని విశేషమైన బలం అనేది కలుగుతుంది.
వరాహస్వామి వారి అనుగ్రహం పొందాలి అంటే వరాహ పురాణం తప్పనిసరిగా చదవాలి అని అంటూ ఉంటారు కదండి. ఈ పురాణం అనేది ఏ విధంగా చదవాలి?
అవును, ఈ అన్ని పురాణాల్లో మనకి అష్టాదశ పురాణాల్లో వరాహ పురాణం చాలా విశేషమైందండి. సహజంగా కూడా వరాహ పురాణం మనం ఈ కథ కానీ హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు యొక్క సంహారం కానీ, ఈ వరాహ అవతారంలో స్వామి ఒక అద్భుతమైనటువంటి అవతారంతో ఆయన చక్కగా భూమిని రక్షించేటువంటి ఈ కథలు విన్న, వరాహ పురాణాన్ని చదివిన వారికి రక్షణ కలుగుతుందని మనకు చెప్తూ ఉన్నాడు. పోతన గారు ఒకానొక సమయంలో మహాభాగవతాన్ని రాసేటువంటి సమయంలో ఒక దక్షిణ దేశపు రాజు ఆ భాగవతాన్ని తన ద్రవిడ భాషలోకి మార్చుకునేటువంటి ఆలోచనతో ఒక సేనాధిపతిని పంపించాడు. ఎవరిని? పోతన గారిని తీసుకురమ్మని. ఆయన ఒక పర్ణశాలలో కూర్చుని ఈ భాగవతాన్ని తిరిగి రాస్తూ ఉన్నాడు. ఆయన దీంట్లో మారుస్తూ సంస్కృతం నుంచి తెలుగులోకి చక్కగా అన్వయిస్తూ రాస్తూ ఉండగా ఆ పర్ణశాల ముందు ఒక పెద్ద తెల్లటి వరాహం పంది అలా పడుకుని, ఎప్పుడైతే ఈ సేనాధిపతి పోతన గారి దగ్గరికి వచ్చాడో తన దంష్ట్ర చేత ఒక్కసారిగా పెద్ద పెద్దగా అరుస్తూ ఉండేసరికి వాడు లోపలికి వెళ్ళటానికి భయం వేసి ఆ వరాహ ఇది రూపాన్ని చూసి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతే అక్కడి నుంచి మళ్ళీ కొంత సేనాధిపత్యం వచ్చి రాజుగారికి విషయం చెప్తే రాజుగారు కూడా ఆయన దగ్గరికి వచ్చాట. ఈ పర్ణశాల సమయానికి వచ్చేసరికి ఆ పోతన గారు ఆశ్రమంలో కూర్చుని రాసుకుని భాగవతాన్ని అన్వయించే సమయంలో ఈ పెద్ద తెల్లటి వరాహంతో ఆ గుమ్మం ముందు నిలబడి ఉండగా అది చూసిన రాజుగారు ఈ వరాహ రూపాన్ని చూసి భయం వేసి హడలెత్తిపోయిందట. హడలెత్తిపోయి ఒక్కసారి కనీసం పోతన గారిని దర్శనం చేసుకుని వెళ్తే బాగుండు అని మనసులో ఆలోచన కలగగానే అది పైకి లేచి అరిచేటువంటి వరాహం తలదించుకుని కొద్దిగా అలా ముందుకు వెళ్ళిపోయిందట. వీళ్ళు గబగబాల సేనాధిపతితో లోపలికి వెళ్ళి పోతన గారిని కలుసుకుని ఆ దక్షిణ దేశపు రాజు, అయా మీ దర్శనం కోసం వచ్చాం, కానీ మీ ఆశ్రమం ముందు ఒక పెద్ద వరాహం మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టింది, లోపలికి రానివ్వలేదు, అసలు ఏమిటి మీరు ఈ ఈ విషయంలో మీ దర్శన భాగ్యమైనా నాకు కలిగింది అని అంటే పోతన గారు చెప్పేట, నేను మహాభాగవతాన్ని రాసి అన్వయించేటువంటి పనిలో ఉన్నాను, నన్ను రక్షించేవాడు సమస్త లోక రక్షకుడైనటువంటి స్వామివారే ఆదివరాహ రూపంలో ఈరోజు నా పర్ణశాల ముందు ఉన్నారు. ఎవరైతే దురాలోచనతో ఆ భాగవతాన్ని తన వంతుగా తన రాజ్యానికి, తమ దేశానికి, తమ రాష్ట్రానికి కావాలని దీన్ని స్వాధీనం చేసుకోవాలని కోరుకుంటారో దురాలోచనతో వారి కోసమే స్వామివారు వరాహావతారంలో జన్మించి మీకు దర్శనం ఇచ్చారు, అంతకు తప్పేమీ లేదు, ఇది నన్ను స్వామి ఈ రకంగా రక్షిస్తున్నారని పోతన గారు చెప్పాట. చూడండి ఎంత విశేషమైనటువంటి మహాద్భుత అవతారాల్లో వరాహ అవతారం అంత విశేషమైనది. కాబట్టి స్వామి ఏదో ఒక రూపంలో భక్తుల్ని రక్షించేటువంటి పనిలోనే ఉంటాడండి. భక్త రక్షకుడు అంటానికి స్వామి నామం మనం పలుకోవచ్చు.
గోపీనాథ్ గారు, శ్రీ మహావిష్ణువు అవతారాల్లో దశ అవతారాల్లో ఒకటైనటువంటి వరాహస్వామి అవతార విశిష్టతను గురించి, స్వామి అనుగ్రహాన్ని పొందాలి అంటే ప్రతి ఒక్కరం కూడా ఏం చేయాలో చాలా చక్కగా వివరించారు. ధన్యవాదం రండి.
సర్వే జన సుఖినో భవంతు.
ఇదండి వాల్టి దశావతారాలు కార్యక్రమం. నమస్కారం.